Hi friends, welcome to A S Times. Friends, వీరందరి ఖాతాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులనైతే విడుదల చేయనున్నారండి. సో అది ఏ పథకం కింద డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏ తేదీన విడుదల చేస్తారు, ఎవరెవరికి డబ్బులైతే రానున్నాయి, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే గనుక ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున కృష్ణా జిల్లా పామర్రు పర్యటనలో భాగంగా జగనన్న విద్యా దీవెన అమౌంట్ను రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయనున్నట్లు మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో రాష్ట్రంలో ఉండే విద్యార్థులకు విద్యా దీవెన కింద ఈ అమౌంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో వారి తల్లుల ఖాతాల్లో డబ్బులైతే రానున్నాయి. సో ఆ తల్లుల ఖాతాల్లో వచ్చిన డబ్బులను వారి యొక్క కాలేజీల్లో అయితే కట్టాల్సి ఉంటుందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.